Hi everyone, ఈరోజు special recipe mutton masala curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. హాఫ్ కేజీ మటన్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ఉప్పు, టూ స్పూన్స్ పెరుగు, ఒక నిమ్మకాయ దబ్బని తీసుకొని ఇలా నిమ్మరసం మొత్తం పిండేసి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మటన్ ముక్కలకి ఇదంతా కూడా బాగా పట్టించి దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టుకోండి. మసాలా కోసం వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, చెక్క మొగ్గ, యాలకులు, జాపత్రి, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత తెల్లగడ్డ ముక్కలను కూడా వేసేసి మిరియాలు, కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మసాలా ప్రిపేర్ చేసుకున్నారు కదా, ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఒక ఆనియన్ తీసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి పోపు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక టమాటాని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు రెమ్మలను కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న మటన్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూతకి రబ్బర్ తీసేసి ఇలా లూజ్గా మూత పెట్టుకోవాలి. ఒక వన్ మినిట్ తర్వాత మూత తీసి ఇంకొకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేయండి. మటన్లోంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అంటే ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇందులోంచి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఈ మసాలా వేసిన తర్వాత కొత్తిమీర నీట్గా క్లీన్ చేసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కుక్ అవుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి ఇలా ఉప్పు మొత్తం పడేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇందాక రబ్బర్ లేకుండా మూత పెట్టాం కదా, ఇప్పుడు రబ్బర్ అనేది పెట్టేసి ఇలా మూత పెట్టేయండి. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చెక్ చేశారంటే mutton curry అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేయడం వల్ల మటన్ ముక్క అనేది బాగా కుక్ అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏదైనా ఒక చిన్న పీస్ తీసుకొని ఇలా కట్ చేసుకొని టేస్ట్ చేసుకోండి. పీస్ అయితే బాగా కుక్ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి non veg recipes పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.